శ్రీమదాంధ్ర వాల్మీకి వచన రామాయణాన్ని ఆస్వాదిస్తున్న రసజ్ఞులైన శ్రోతలకి నమస్సుమాంజలులు. STP సీతమ్మ గారు రచించిన ఈ వచన రామాయణంలో పద్దెనిమిది సర్గలు పూర్తి చేసుకుని ఈరోజు పంతొమ్మిదవ సర్గం చదవబోతున్నాం. పద్దెనిమిది సర్గల్లో చదివిన కథని క్లుప్తంగా తెలుసుకుందాం. వాల్మీకి మహర్షిచే రామాయణం రచింపబడను. కుశలవులకి ఆ రామాయణ కథని, శ్లోకాలని వాల్మీకి మహర్షి నేర్పించడం, వారు రామచంద్రుని ఆస్థానంలో రాముని సాక్షాత్ రామచంద్రుని ఎదురుకుండా అతని కథనే అతనికే వినిపిస్తూ ఉండడం సందర్భంలో మనం ఈ కథని వింటున్నాం. దశరథ మహారాజు సూర్యవంశం గురించి, దశరథ మహారాజు పుత్రులను ఆశించి అశ్వమేధ యాగాన్ని చేయడం, అటు పిమ్మట పుత్రకామేష్టి యాగాల్లో రాజాపత్యునిచే పాయసాన్ని పొందడం, దానిని తన పత్నులకి ఒసంగి నలుగురు బిడ్డల్ని పొందడం, పుత్రుల్ని పొందడం మనం విన్నాం. కౌసల్యకు రామచంద్రుడు, సుమిత్రకు లక్ష్మణుడు శత్రుఘ్నుడు, కైకేయికి భరతుడు అను కుమారులు కరిగారని, వారు ఏ ఏ నక్షత్రాల్లో ఏ ఏ సందర్భం ఏ ఏ వా తిథి వారాల్లో పుట్టారు అనే విషయాన్ని మనకి చెప్పబడింది. పద్దెనిమిదవ సర్గలో రాముని యొక్క చిన్ని బాల రూపాన్ని, బాలరాముని యొక్క శైశవ చేష్టలని, అటు పిమ్మట చిన్న వయసులో బాలుడుగా రాముడు తన అన్నదమ్ములతో ఏ విధంగా సామరస్యంగా, ప్రేమగా, ఆదరంతో ఉన్నాడు అనే విషయాన్ని తెలుపుతూ, అదేవిధంగా ఈ నలుగురు కుమారులు దశరథుని మహారాజునికి తగిన పుత్రులు అన్నట్లుగా ఏ విధంగా యుద్ధ విద్యల్లో ఆరితేరుతున్నారో, ఎలా పెరుగుతున్నారో అనే విషయాన్ని మనకు చెప్పారు. దశరథ మహారాజు కౌమార వయసుకొచ్చిన తన పుత్రులకు వివాహం చేయదలిచి కన్యలను వెతకమని తన సామంతులకి బంధువులకి తెలియజేయడం కూడా మనం విన్నాం. ఇంతలో విశ్వామిత్ర మహర్షి దశరథ మహారాజు ఆశ్రమ దశరథ మహారాజు యొక్క ఆస్థానానికి విస్ క్షమించాలి విశ్వామిత్ర మహర్షి దశరథ మహారాజు యొక్క ఆస్థానానికి వేయించేయడం, అతని రాక యొక్క కారణాన్ని దశరథ మహారాజు అతనికి అర్ఘ్యపార్ఘ్య ఆచమనాలు ఇచ్చి భక్తితో పూజించి ఆదరంతో సేవించిన పిమ్మట అడగడం మనం విన్నాం. ఇప్పుడు పంతొమ్మిదవ సర్గలో జరిగిన కథని చదువుకుందాం. విశ్వామిత్రుడు దశరథునకు తన రాకనుకు కారణము చెప్పుట. అంత విశ్వామిత్రుడు వికసించిన ముఖము గలవాడై, ఓ రాజా, రాఘవాన్వయము జగములందు ప్రసిద్ధికెక్కినది. సత్యవాక్యమునకు దాతృత్వమునకు నీవు నీ పూర్వులను మరపించినావు. నీది సూర్యాన్వయము. నీ కులగురువు వశిష్ఠుడు. నీ సుగుణములు ఎన్నరానివి ఎగుటచే వీటన్నిటికీ తగినట్లు చెప్పి తిని. నా కోరిక ఏదైనను తీర్చదనంటివి గదా, అందుచే నా మనసులోని మాట చెప్పెదను. దానికి నీవు తీర్ దానిని నీవు తీర్చి లోకమున దశరథుడు అబద్ధమాడడను ఖ్యాతిని పొందుము.
నేను యజ్ఞము చేయ తలపెట్టినాను. దానికిద్దరు రాక్షసులు అంతరాయము కలిగించుచున్నారు. వారెవ్వరనినా సుబాహుడు వాని అన్నయ్యగు మారీచుడును. వారివ్వురు కామ వారి ఇరువురు కామరూపులు, క్రూరులు, అస్త్రవంతులు, మొక్కవోని బలము గలవారు. నెత్తురును పేగులును మాంసమును అధికముగా తెచ్చి యజ్ఞవేదికపై వేయుచు యజ్ఞమును చేయించు వారిని మునులను చావమోదుచుందురు. మేమందరము చాలా భయము పొందుచున్నాము. ఆ రాక్షసులిట్లు క్రతువిఘ్నము చేయుచుండగా సంతాపము పొందిన వాడినై ఆశ్రమమును విడిచి నిన్ను చూడవచ్చి తిని. పాపాత్ముడైన రాక్షసులకు శాపమిచ్చి చంపుదమన్నను దీక్షలో ఉండుట చేత నేను కోపింపతగుట కోపింపతగదు, కాన వీలు కాకున్నది. విశ్వామిత్రుడు రాముని తమతో పంపుమని వేడుట. మహారాజా, ముద్దుగా మొగమున ముంగురులు వ్రేలువాడును, సుకుమారమైన చిన్నతనపు జాయలు పోనివాడును, బలము గలవాడును, సత్యవిక్రముడును నగు నీ గారాబు పుత్రుని నాతో పంపుము. రాజా, నా చేత రక్షింపబడిన వాడై దివ్య పరాక్రమము గల రాముడు నేర్పుతో మారీచుడు మొదలుగా గల రాక్షస కోటిని సంహరించును. వారు చాలా నీచులు. వారులను రాముడొక్కడే చంపగలడు. నీవు ఆలోచింపవలసిన పని లేదు. రామునికి రక్షగా నేనుండెదను. నాతో పంపుము. నా కొరకి యజ్ఞము సంరక్షించిన నీ సుతులకు అనేక విధములగు శుభములు కలగచేయుదును. నీ కుమారుడు లోకములో మహాకీర్తిమంతుడై ప్రకాశింపగలడు. ఆ రాక్షసులు బలము గలవారును గర్వము గలవారు పాపాత్ములుగాన యుద్ధ రంగమున రాముని ఎదుట నిలువగజాలరు. రాజా, ఇది నిజము, ఇది నిజము. యుద్ధమునకు జాలడని పసిబాలుడని పుత్రునిపై నీకు గల మోహమును వీడుము. నీ సుతుని ఎదుట రాక్షసులు బ్రతుకజాలరు. ఓ రాజేంద్ర, ఈ రాముడు సత్యపరాక్రమముడని మహాత్ముడని నేనెరుగుదును. నేనే కాదు, ఈ తేజోరాశియగు వశిష్ఠుడును తక్కిన మునులును ఈ విషయము నెరుగుదురు. పసిబాలుడని గాని యుద్ధమునందు నిలువజాలు నిలవగలడాయని గాని సందేహింపకుము. దేవతలనైనను రాక్షసులనైనను రాముని యందు రాముని ముందు నిలువజాలరని ఒట్టి పెట్టి చెప్పగలను. మమకారము విడిచి రాముని పంపుము. భూమి యందు స్థిరముగా నుండు ధర్మలాభమును ప్రకాశమానమైన కీర్తిని పొందవలనని ఆశయున్న సందేహము వీడిచి రాముని పంపుము. రాజా వినుము, వశిష్ఠుడును నీ మంత్రులను ఋషులను పంపింపమనిననే రామభద్రుని నా వెంట పంపుము. పది దినములు క్రతువు జరుగును. ఆ పది దినములు రాక్షసులు బారి పడకుండా దానిని రక్షింపవలెను. ఆ పది రోజులు దీక్షాకాలముడు అగుటచే నీ కుమారుని పంపింపుమని కోరుచున్నాను అని అనుచున్న ఆ విశ్వామిత్రుని మాటలను విని దశరథుడు నిశ్చేష్టితుడై దుర్వారమైన దుఃఖ సముద్రమున మునిగిన వాడై ఖడ్గముచే నరకబడిన వృక్షము వలె భూమిపై బడెను.
ఇంతటితో పద్ పంతొమ్మిదవ సర్గ పూర్తి చేసుకున్నామండి. విన్నారు కదా, ద విశ్వామిత్ర మహర్షి ఎన్ని రకాలుగా రాముని రాముడు యొక్క పరాక్రమము తనకు తెలుసునని అతని కారణజన్ముడు అన్నట్లుగా ఆ విషయాన్ని దశరథునికి తెలియచేస్తూ, పసిబాలుడని సందేహింపకు, నాతో పంపించు, నేను దీక్షలో ఉన్నాను కాబట్టి నేను ఆ మారీచ సుబాహులకి శాపం ఇచ్చి వారిని అంతమొందించలేకపోతున్నాను అని చెప్పి పలు రకాలుగా దశరథుణ్ణి ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు విశ్వా విశ్వామిత్ర మహర్షి. తదుపరి సర్గలో జరిగే కథని మరో భాగంలో చదువుకుందాం. మీ ఓపికకు ఆసక్తికి మరోమారు దాసోహాలు సమర్పించుకుంటూ స్వస్తి.